మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో గెస్ట్ ఎవరంటే కొరియోగ్రాఫర్ ప్రసన్న గారు. డాన్సింగ్ క్వీన్స్ అని చాలా మందికి తెలుసు అనమాట.
నా నెత్తర కులాసా నీ కలలకి.
అందరు చేసిందేమో కానీ మీరు చేస్తుంటే అది చూస్తూనే ఉండాలనిపిస్తుందండి అనే కామెంట్స్ ఎక్కువ వస్తుంటాయి.
రీజన్ ఏంటంటే బై బ్లడ్ అనమాట అది.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డాన్స్ నేను ఇంట్రెస్ట్ లేకపోతుండే నాకు చిన్నప్పుడు.
ఉమ్.
ఇప్పుడు అదే డాన్స్ నాకు ఒక నేమ్ తీసుకొచ్చింది. ఇవాళ నేను తింటున్నాను అంటే మా డాడీ నేర్పిన డాన్స్ వల్లనే ఈ పొజిషన్లో ఉన్నానని నేను thanks చెప్తా మా డాడీకి అయితే.
అంటే మీరు డాన్స్ కోసం డాడీ కొట్టి మరి మిమ్మల్ని డాన్స్
నేర్పించారు. ఎందుకంటే ఎప్పుడు టైం ఎట్లా ఉంటుందో తెలియదు, ఆడపిల్ల చేయాలి, సక్సెస్ అవ్వాలి అని ఒక అమ్మాయిలాగా అయితే అసలు పెంచలేదు. ఫస్ట్ రీజన్ అది. అంటే
అర్థమైపోతుంది. మీరు మాట్లాడుతుంటే కూడా డాన్స్ తిరుగుతూనే ఉన్నారు, అంటే ఏంటి షేక్ అవుతూనే ఉన్నారు.
అది ఫ్లో అన్నమాట. అది కూడా మేము నడుస్తున్నాము అన్నప్పటి నుంచి ఆన్ స్టిల్ ఈ రోజు వరకు కూడా మేము డాన్స్ చేస్తూనే ఉన్నాం.
అది కూడా ఫ్లోనేనా?
ఇంకా మా ప్రాణం పోయే వరకు కూడా మేము డాన్స్ చేస్తూనే ఉంటాం.
బ్రదర్ తోని చేస్తున్న వీడియోస్ ఉన్నాయి కదా, వాటికి ఎవరన్నా బ్యాడ్ కామెంట్స్ పెట్టారా?
అవును, పెట్టారు, బ్యాడ్ కమెంట్స్ పెట్టారు. పెట్టిన ప్రతి కమెంట్కి మేము పిన్ చేసి రిప్లై ఇచ్చాము. ఎందుకు అంటే అక్కడ పర్టికులర్ గా మేము ట్యాగ్ చేసాము brother and sister, brother and sister అని మేము ట్యాగ్ చేసిన ప్రతిసారి కూడా వాళ్ళ క్యాప్షన్ లవర్సా అని అడిగినారు మమ్మల్ని. మాకు ఒకవేళ ఎదుటోళ్ళు రెస్పెక్ట్ ఇవ్వలేదు అనుకోండి, అది ఎదుటోళ్ళు ఎంత పెద్ద స్థాయి అయినా అవనివ్వండి.
Welcome to Manam T V. మనతో గెస్ట్ ఎవరంటే కొరియోగ్రాఫర్ ప్రసన్న గారు. డాన్సింగ్ క్వీన్స్ అని చాలా మందికి తెలుసు అనమాట. సో మన ముందు ఉన్నారు ప్రసన్న గారు. హలో అండి.
హాయ్ అండి, నమస్తే.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ఓకే, ప్రెసెంట్ ఏం చేస్తున్నారు?
ప్రెసెంట్ గా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా వర్క్ చేస్తున్నాను. డాన్సర్ గా చేస్తున్నాను, ఎట్ ఎ టైం అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా కూడా వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఎలా స్టార్ట్ అయింది మరి జర్నీ?
జర్నీ ఫస్ట్ స్టడీ అండి. స్టడీ చేస్తూనే ఇంకా ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఇంకా మా డాడీ ఎట్లా అంటే డాడీ డ్రీమ్ అనమాట, చేయాలి ఒక కొరియోగ్రాఫర్ అవ్వాలని డాడీ అనుకున్నారు. సో డాడీ చేయలేంది నేను చేసి సక్సెస్ అవుదామని నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను అనమాట.
ఓకే,
ప్రజెంట్ అయితే ఫీల్డ్లో వర్క్ బాగానే నడుస్తుంది, బాగానే నేమ్ అంతా కూడా, గుర్తింపు అంతా కూడా బాగానే ఉంది.
ఓకే, కానీ డాన్స్ చేస్తుంటే అసలు వేరే లెవెల్ ఉంటది. అంటే కామెంట్స్ చూసాను, ఆ అంటే మీరు ఒక సాంగ్ కి చేసిన రీల్ కానీ అందరు చేసిందేమో కానీ మీరు చేస్తుంటే అది చూస్తూనే ఉండాలనిపిస్తుందండి అనే కామెంట్స్ ఎక్కువ వస్తుంటాయి.
అవునవును, అది dance one of the reason ఏంటంటే బై బ్లడ్ అనమాట అది.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డాన్స్ నేను ఇంట్రెస్ట్ లేకపోతుండే నాకు చిన్నప్పుడు. ఒక ఒక ఏజ్ వరకు నాకు డాన్స్ అంటే ఎంత కొట్టినా కూడా చేయకపోతుండే డాడీ.
ఉమ్.
ఇప్పుడు అదే డాన్స్ నాకు ఒక నేమ్ తీసుకొచ్చింది.
ఆ డాన్స్ వల్లనే నేను ఒక దగ్గర నిం- అంటే స్టాండర్డ్గా నించున్నాను. ఇవాళ నేను తింటున్నాను అంటే మా డాడీ నేర్పిన డాన్స్ వల్లనే ఈ పొజిషన్లో ఉన్నానని నేను thanks చెప్తా మా డాడీకి అయితే.
ఓకే, అంటే మీరు డాన్స్ కోసం డాడీ కొట్టి మరి మిమ్మల్ని డాన్స్
నేర్పించారు. ఎందుకంటే ఎప్పుడు టైం ఎట్లా ఉంటుందో తెలియదు, ఆడపిల్ల చేయాలి, సక్సెస్ అవ్వాలి అని ఒక అమ్మాయిలాగా అయితే అసలు పెంచలేదు. ఫస్ట్ రీజన్ అది. అంటే
అర్థమైపోతుంది. ఆ.
ఇంకా అలా అలా డాడీ బ్యాక్ సపోర్ట్ చాలా చాలా అంటే చాలా బ్యాక్ సపోర్ట్ అనమాట డాడీ.
ఉమ్. ఎక్కడ విలేజ్ ఎక్కడ?
విజయవాడ మాది proper.
Proper Vijayawada. Family background?
Daddy వచ్చేసి dance master, auto driver, event organizer కూడా. మమ్మీ వచ్చేసి హోమ్ మేకర్. అన్నయ్య స్టడీ అయిపోయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు.
ఓకే, అందుకనే ఇంటర్వ్యూకి ఒకరు వచ్చారు. అన్నయ్య మీరేనా డాన్స్?
అన్నయ్య నేనే చేసాము.
అంటే మిమ్మల్ని ఇద్దరిని కొట్టి నేర్పించారా లేదా?
లేదు లేదు, అసలు అన్నయ్య మీద డాడీ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టలేదు.
ఆ, ఎలా అయినా బతికేస్తాడు అబ్బాయి కదా.
అంటే మగపిల్లోడు కదా అని అన్నయ్యని ఎక్కువ ఓకే చేస్తాడు. కానీ నేనేంటంటే ఎంత చేయనన్నా ఎంత చేసినా కూడా కొట్టి మరీ తీసుకెళ్ళి నేర్పించి ట్వంటీ మాక్సిమం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ డాన్స్ దగ్గర టైం ఎక్కువ స్పెండ్ చేస్తుండే.
ఉమ్.
ఏడ్చినా కూడా అక్కడే కూర్చోబెడుతుండే, కొట్టినా కూడా అక్కడే పెట్టి ఇంకా ఇంకా ఒక టూ త్రీ డేస్ అట్లా డాన్స్ క్లాస్లో ఉంచేస్తుండే అట్లా.
ఉమ్.
ఇంకా చాలా ఇంట్రెస్ట్ లేకుండా నేర్చుకున్నాను. ఎప్పుడైతే ఒక ఏజ్ వచ్చిందో ఆ కష్టపడాలి, డాడీ ఫీల్ అవుతున్నారు ఏం సాధించలేదని, ఇంకా అప్పటి నుంచి ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని దీని మీద ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ వచ్చింది నాకు.
Okay, study
Study degree completed.
dancing daddy నేర్పించారా లేదంటే?
డాడీ డాడీ మాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము నడుస్తున్నాము అన్నప్పటి నుంచి ఆన్ స్టిల్ ఈ రోజు వరకు కూడా మేము డాన్స్ చేస్తూనే ఉన్నాం.
ఉమ్.
ఇంకా మా ప్రాణం పోయే వరకు కూడా మేము డాన్స్ చేస్తూనే ఉంటాం.
ఓకే, అంటే స్టా ఫ్యామిలీస్ లో కానీ ఏదైనా ఈవెంట్స్ ఉన్నా కూడా, ఫంక్షన్స్ ఉన్నా కూడా మ్యూజిక్ ఆన్ చేయడం
ఆన్ చేయడమే ఇంకా వచ్చేస్తా ఉంటది అనమాట.
ఓకే,
ఈవెంట్స్ అవి ఏమి మేము చెయ్యము. ఏమన్నా ఉంది అంటే డాడీ ఈవెంట్ ఆర్గనైజర్ ఎట్లానో, అందుకని ఏంటంటే ఏమన్నా సంగీత్ అవి ఓకే, అంతేగాని సపరేట్గా ఈవెంట్స్కి వెళ్ళి అట్లయితే ఏం చెయ్యం.
ఓకే, అందరిలాగా అయితే కాదు.
కాదు, సంథింగ్ స్పెషల్ లాగా అనమాట ప్రతి దాంట్లో.
ఓకే, అవును.
రీల్స్ లో కూడా అంతే, ఒక మంచిగా నేమని ఏంటన్నా అన్న చెల్లెళ్ళు అది ఒక బ్రాండ్ వేసుకున్నాము. ఇండస్ట్రీలో కూడా అంతే, ఆ మంచి వర్కర్, మంచి డెడికేషన్ ఉంది అమ్మాయికి అలా.
ఓకే, మీరు మాట్లాడుతుంటే కూడా డాన్స్ తిరుగుతూనే ఉన్నారు, అంటే ఏంటి షేక్ అవుతూనే ఉన్నారు.
అది ఫ్లో అన్నమాట. అది కూడా
అది కూడా ఫ్లోనేనా? ఓకే, ఎన్ని ఇయర్స్ అవుతుంది మరి కొరియోగ్రఫీగా?
అంటే నేను ఈ ఇండస్ట్రీలోకి వచ్చి ఫోర్ అంటే ఇది నా fourth year, but last three years వచ్చేసి అప్పుడప్పుడు వెళ్తుండే, అంటే మాస్టర్స్ ఎవరన్నా చెప్తే వెళ్తుండే. ఈ ఇయర్ మాత్రం కంటిన్యూ వర్క్ చేశాను, కంటిన్యూ డాన్సర్గా కానీ అసిస్టెంట్గా కానీ కంటిన్యూ వర్క్ చేశాను. నేను చేసిన అందరు మాస్టర్లు కూడా నాకు చాలా బెస్ట్ అనిపించారు. అంటే వే ఆఫ్ టాకింగ్ కానీ, మాస్టర్స్ది వే ఆఫ్ ట్రీటింగ్ కానీ అంతా కూడా నాకు చాలా మంచిగా అనిపించింది.
ఓకే, అంటే నేను చేసిన మాస్టర్ నాకు మంచిగా అనిపించారంటే ఏదైనా నెగిటివ్ మైండ్ లో పెట్టుకుంటేనే ఆ పాజిటివిటీ చెప్తారు. ఏదైనా టాపిక్ అనేది పెట్టుకున్నారా?
లేదు లేదు, అలా ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది వరకు వర్క్ తక్కువ నేర్పిస్తారు. ఇప్పుడు నేను ఏదైతే మాస్టర్స్ దగ్గర వర్క్ నేర్చుకున్నానో ఆ మాస్టర్స్ అందరు కూడా డెడికేషన్ కి అంటే టాలెంట్ చూసి పిలిచిన వాళ్ళే మాస్టర్స్.
ఉమ్.
నేను ఎవరి దగ్గర మాస్టర్ చేస్తున్నానో టాలెంట్ చూసి. ఇప్పుడు ఖచ్చితంగా ఇండస్ట్రీలో హైట్ చాలా చాలా కావాలి. నేను చాలా షార్ట్, చాలా అంటే చాలా షార్ట్. డాన్సర్ గా పిలవాలంటే ఆలోచిస్తారు, షార్ట్ గా ఉంది. ఇప్పుడు కెమెరా ఎక్కడో హైట్ ఉంటది, నేను ఎక్కడో ఉంటాను. కానీ నేను వెళ్ళిన మాస్టర్స్ అందరూ హైట్ ఉంటది, కలర్ ఉంటది, అవేమీ చూడలేదు. ఏంటంటే నా టాలెంట్, నా డాన్స్ చూసి ఆ అక్కడ దాకా తీసుకొచ్చి ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. చేస్తావు నువ్వు చెయ్యి, నువ్వు చేయగలవు, హైట్ అంటే హైట్ లేవని బాధపడకు, ఎక్కడో దగ్గర నీకు మంచి ఛాన్స్ వస్తుంది, అలా సపోర్ట్ చేసిన మాస్టర్సే ఉన్నారు.
ఓకే, నిజంగానే హైట్ ప్రాబ్లం
హైట్ ప్రాబ్లం వల్లనే నేను డాన్సర్ గా చేయలేను ఎక్కువ.
ఓకే, ఇప్పుడు కొరియోగ్రఫీ చేస్తుంటే కూడా అంతమంది మనం ఎక్కడ
ఎక్కడున్నో అది అది నో డౌట్, అది కనిపించేసాం. ఎందుకంటే అందరూ ఇటు సైడ్ ఉంటే నేను ఒక్కదాన్ని సపరేట్ గా ఆపోజిట్ సైడ్ ఉంటాను కాబట్టి అది ఓకే.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది మరి? అంటే ఇప్పటిదాకా చేసిన ఆర్టిస్టులు కానీ, ఇప్పటిదాకా నేను కొన్ని మీ పేజ్ లో హీరోస్ తో కూడా చూసాను.
అవును.
సో ఇదంతా ఒకసారి చెప్పారా?
అంటే అలా వర్క్ చేయడం కూడా మంచిగానే అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత దాకా వస్తానా అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. డాన్స్ ఇంత దాకా తీసుకొస్తుంది, ఫీల్డ్లో ఇంత నేమ్ తెచ్చుకుంటాను, నేను ఈ సార్తో వర్క్ చేసా, ఆ మాస్టర్తో వర్క్ చేసా. ఏంటంటే స్కూల్కి వెళ్ళి రావడం, కాలేజ్కి వెళ్ళి రావడం, టీవీలో ఆర్డీ ప్రోగ్రామ్ అవి ఇవి చూసి ఆ ఈ మాస్టర్ ఇట్లా, ఆ మాస్టర్ ఇట్లా, ఇలా ఇలా మాట్లాడుకునే స్థాయి నుంచి నేను వాళ్ళ పక్కన నించొని ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా నించొని వర్క్ చేసి అంటే వాళ్ళ దగ్గర చేస్తుంటే నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఉమ్.
హీరో అంటే టీవీలో చూస్తాం, థియేటర్స్లో చూస్తాము, డైరెక్ట్ చూస్తున్నాను, ఇంత దాకా రావడమే చాలా గ్రేట్ అంట. అది కూడా because of my father అంతే. ఏదైనా కూడా మా డాడీ చూపించిన దారినే ఇవాళ నాకు యూజ్ అవుతుంది.
ఓకే, నిజంగా స్టడీలో వెళ్ళినా అసలు జాబ్ వస్తున్నా రాకుంటున్నా అదే అంటే.
నేమ్ వచ్చేది కాదు.
ఓకే, మొత్తానికి మీ లైఫ్ లో thanks చెప్పాలంటే డాడీ తప్ప ఇంకా ఫస్ట్ పర్సన్ ఇంకెవరు ఉన్నారేమో.
డాడీ, మమ్మీ, అన్నయ్య, దాని తర్వాత నేను ఇంకెవరికైనా చెప్పాలి అంటే వన్ ఆఫ్ the best అంటే ఇంకా మా బెస్ట్ ఫ్రెండ్ అంతే, కౌశిక్ అని నా బెస్ట్ ఫ్రెండ్. ఇంట్లో వాళ్ళ తర్వాత ఇంకా అబ్బాయి చాలా బెస్ట్.
ఓకే,
సపోర్ట్ కానీ కేరింగ్ కానీ ఇంట్లో తర్వాత మనం అంటే ఇలా కాదు, ఇది రైట్ ఇది రాంగ్ అని ఇవాళ ఉన్న జనరేషన్లో ఎవరు మనకు వచ్చి చెప్పరు, ఇది రైట్ ఇది రాంగ్, ఇలా చేయాలి అలా చేయాలని. ఇంకా ఇంట్లో వాళ్ళు ఎంత ఒక ఏజ్ అప్పుడు నాకు చెప్పినా నేను విన్- వినలేదు. ఆ మమ్మీ డాడీ చెప్పింది ఏం వింటాము, మనకు నచ్చింది మనం చేసుకోవచ్చు, మనకు నచ్చింది మనం చే- అట్లానే వెళ్ళిపోతుండే నేను ఆధార్లోనే. అయినా నాకు ఏం తెలిసేది కాదు. తర్వాత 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 ఇంకా అన్- అన్నయ్య చెప్పారు, అందరు చెప్పారు, ఇంకా రియలైజ్ అయ్యాను. కానీ మళ్ళీ అదే అదే దారిలో వాళ్ళని నమ్మి వీళ్ళని నమ్మి లాస్ అయిపోవడము.
ఏం లాస్ అయ్యారు?
లాస్ అవడం అంటే ఫ్రెండ్షిప్ అని వెళ్తాము, మనకు నచ్చినట్టు ఉంటారు, తర్వాత మనం అన్ని షేర్ చేసుకుంటాం, ఇక్కడ వెళ్ళి అక్కడ చెప్పి అది బ్యాడ్ అయిపోయి, ఎందుకంటే మన బాధ మనం బాధగా షేర్ చేసుకుంటాము, అది ఎట్లా అంటే బాధలాగా తీసుకోరు, తీసుకు తీసుకున్నట్టు నటిస్తారు అంతే. కానీ అది వెళ్ళినప్పటికీ వేరే వాళ్ళకి పోర్ట్రేట్ చేసినప్పటికీ అది ఎట్లా అంటే ఇలా చేసిందంట, ఇలా అంట, వాళ్ళ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇంకా అంత డిఫరెంట్ టాపిక్స్ లాగా వెళ్ళిపోతాయి. అలా అని అందరికీ ప్రూవ్ చేసుకుంటూ కూర్చోలేం కదా నేను ఇది అని. టైం వచ్చినప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు, అరే మనం ఆ పర్సన్ కోసం రాంగ్ అనుకున్నాము, అలా కాదు ఇలా అని తెలుసుకునే టైం వస్తుంది ప్రతి ఒక్కరికి అని. నేనైతే సైలెంట్ గా ఉంటాను ప్రతి దగ్గర.
ఓకే, ఇప్పుడు వచ్చైతే వన్ ఇయర్ కొరియోగ్రఫీ అయితే చేస్తున్నారు.
ఫ్యూచర్లో నేను కూడా చేయాలి అనుకుంటున్నాను. అంటే ఫ్యూచర్లో ఒక మాస్టర్ అవుదాము అనేది నా డ్రీమ్ అన్నమాట. అది because of my daddy. ఎందుకంటే డాడీ మెయిన్ రీజన్, డాడీ చేయాలనుకున్నా చేయలేకపోయారు because of family background. మాకెవరు సపోర్ట్ లేరు. చేసినా కూడా డాడీని చాలా అన్నారు, చాలా మాటలు అన్నారు. నాకు నేర్పిస్తుంటే ఇంకా అన్నారు, ఆడపిల్లని ఆడపిల్లలాగా పెంచు, ఆడపిల్లలాగా పెంచు అంటే కూడా ఎన్ని మాటలు అన్నా కూడా లేదు, నా కూతురు నేను ఇలానే పెంచుకుంటా అని డాడీ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. సో ఫస్ట్ నేను ఎవరికైనా నేమ్ తెచ్చేది ఉంది ఒక- అంటే నా వల్ల హ్యాపీ ఫీల్ అవుతారు అంటే ఫస్ట్ పర్సన్ మా డాడీ అనే చెప్పాలి.
ఓకే, ఆ ఎమోషన్ కళ్ళల్లో వచ్చేస్తుంది ఎందుకని?
అంటే అంతే, అది ప్రేమ, డాడీ ప్రేమ. వినకపోతుండే ఎప్పుడు, వాళ్ళు ఎంత మంచి చెప్పానో నేనైతే ఏ రోజు వినలేదు. ఇప్పుడు వింటున్నాను, ఇప్పుడు వింటున్నాను, ఇప్పుడు తెలుస్తుంది.
ఉమ్.
ఆ ఓకే.
వాళ్ళని బాగా హట్టింగ్ చేసిన విషయాలు కూడా ఉండుండొచ్చు.
హట్టింగ్ చేసిన విషయాలు అంటే అలా ఏం లేదు, చెప్పిన మాట వినలేదు అంతే. వాళ్ళు చెప్పిన ద్వా- దారిలో నేను నడవలేదు. ఏదైనా నాకు నాకు నచ్చిందే నేను చేస్తాను అనే దారిలో నేను వెళ్ళాను తప్ప అది కరెక్ట్ కాదమ్మా. ఈ డాన్స్ విషయం అన్నిట్లో, స్టడీ విషయంలో కూడా నాకు నచ్చిన గ్రూపే నేను తీసుకోవడం, నాకు నచ్చిన కాలేజ్లో నేను జాయిన్ అవ్వడం.
ఏ గ్రూప్ తీసుకున్నారు?
బీఎస్సీ స్టాటిస్టిక్స్.
ఇంటర్లో?
ఎంపీసీ. ఎట్లా అంటే వాళ్ళ మమ్మీ డాడీ ఇష్టానికి ఏ రోజు నేను ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు ప్రతి దానికి కూడా మమ్మీ డాడీకి చెప్పి చేయాలి, చెప్పి చేస్తే ఏది రైట్ ఏది రాంగో తెలుస్తుంది కదా, ఇప్పుడు అనిపిస్తుంది నాకు.
లాస్ట్ కి అయితే పేరెంట్స్ చెప్పిన మాట వింటేనే మీరనే కాదు ఎవరైనా బాగుపడతారు.
వింటేనే ఒక దగ్గర ఎవరైనా అంతే. అవును, ఎవరైనా.
ఈయనని రోజులు.
ఉమ్.
ఓకే, ఇప్పుడైతే మొత్తానికి జర్నీ అంతా బాగానే ఉందా?
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే.